Hi friends, welcome back to my channel Sravanthi B Telugu YouTuber. ఇంకా ఈరోజైతే వేడివేడిగా మైసూర్ బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఇంకా దా దీన్నైతే మా పిల్లల కోసం అయితే ఈరోజు టిఫిన్ లాగా చేశానన్నమాట. నాకైతే ఇలా చిన్న చిన్నగానే చేయడం వచ్చనమాట. ఇంకా పెద్దగా కూడా చేస్తే వస్తాయి కానీ నూనె వేస్ట్ అయిపోతుంది అని అయితే నాకైతే ఒక చిన్న ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఊరికే మసలు పెట్టిన నూనె అన్నిటిలో వాడడం అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి. ఇంకా మార్నింగ్ అయితే రొటీన్గా పాలైతే కాగబెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే చట్నీ కోసం అయితే అన్ని ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. మా వాడికి చట్నీ అంటే ఇష్టం అని చెప్పాను కదండి. ఇంకా ఈరోజు అయితే పల్లీలు, పుట్నాలు, ఇలా పచ్చిమిరపకాయలు తీసుకొని అయితే చట్నీ చేస్తున్నాను అనమాట. దీంట్లో టమాటాను కూడా వేస్తాను. రెగ్యులర్గా చేసేది ఇదే చట్నీ అనమాట. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. సో మొత్తానికైతే ఒక చిన్న కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఈ పల్లీలు, పుట్నాలు, పచ్చిమిరపకాయలను అయితే వేయించేసుకోవాలండి. ఇలా చిన్న మంట మీద పెట్టి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేటివి అయితే ఇలా డైరెక్ట్గా వేసామనుకోండి చిటపట అనుకుంటా పేలుతాయి అన్నమాట. సో ఇలా చుంచితే అంత ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో మొత్తానికైతే ఇలా చుంచేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చట్నీ చేస్తాం ఇలా కలిపేస్తున్నాను అనమాట. బయట మైసూర్ బజ్జీ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఒక నాలుగు తింటే సరిపోతాయి, ఫుల్ అయిపోతుంది స్టమక్ అయితే. అందులో ఇంకా మైదాపిండి ఎక్కువగా తినొద్దు అంటుంటారు, కానీ ఇంకా మావాడి కోసం అయితే ఇది చేయడానికైతే ఒక రీజన్ ఉందన్నమాట. వాడు పానీపూరి అడిగాడనమాట. సో పానీపూరి నిన్న నైట్ అడిగితే ఈరోజు మార్నింగ్ నేను నీకు మైసూర్ బజ్జీ చేసి చట్నీ చేస్తాను అని చెప్పాను అనమాట. ఎందుకంటే పానీపూరి అంత పవిత్రంగా ఉండదని అయితే తెలుసు కదా మనకి, ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది అని అయితే ఒక ఉద్దేశంతోనైతే వాడికైతే వద్దు నాన్న, అంత మంచిది కాదు, అంత నీట్గా కూడా ఉండదు కదా మన దగ్గర అయితే అని చెప్పాను అనమాట. కొన్ని దగ్గర అయితే నీట్గా బాగుంటుంది, అక్కడ సిటీకి వెళ్ళినప్పుడు తినిపిస్తానులే అని చెప్పాను అనమాట. సో మొత్తానికైతే వాడి ప్రామిస్ కోసం అయితే ఈరోజు మార్నింగ్ అయితే ఇలా మైసూర్ బజ్జీ చేసి చట్నీ చేయడం అనేది అయితే జరిగింది. ఏదైనా ఒకటి చేయాలంటే దానికి ఒక రీజన్ అయితే ఉంటుందని అయితే నేను అనుకుంటాను అనమాట. మీరేమంటారు మరి? ఇంకా ఫైనల్గా అయితే ఇలా అన్నీ వేయించుకొని అయితే మిక్సీ గ్రైండర్లో అయితే వేసేస్తున్నాను అనమాట. దానికి ఏది చేసినా ఒక రీజన్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నాను కదండి. ఒక్కో రోజు అయితే ఏం కావాలి ఏంటి అనేది అయితే ఇలా పిల్లలు డిమాండ్ చేశారనుకోండి, వాళ్ళని కాంప్రమైజ్ చేయడానికైతే ప్ర తప్పకుండా ఇలాంటిది అయితే ఒకటి చేయాలని అయితే అనుకుంటాం కదా. సో ఫైనల్గా అయితే వాడి ఇష్టం కోసం అయితే ఇంకా చట్నీని కూడా చేశాను అనమాట. ఫైనల్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడంటే మనకి మిక్సీలు వచ్చాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోతున్నాయి. అప్పట్లో అయితే అమ్మ వాళ్ళు చేసేటప్పుడు అయితే రోట్లో రుబ్బేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎంత ఈజీగా అయిపోతున్నాయో అంత హెల్తీగా ఉండకుండా అయిపోతున్నాం అనమాట. సో మొత్తానికైతే ఇక్కడ చాయ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. పాలల్లో చక్కెర, చాకుపత్త వేసి కొంచెం ఇలాచి కానీ లేదంటే నేను మన అల్లం ఉంటుంది కదండి, అదన్నా వేసి పెడతాను. ఇంకా నా కోసం అయితే ఇక్కడ నేనైతే ఈ జీరా నీళ్ళు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా జీరా నీళ్ళు చాయ్ మసలేలోపు అయితే ఆలు కటింగ్ చేసేసి అయితే ఈరోజు పిల్లలకు ఆలు ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా ఆలుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి కడాయి పెట్టేసి అందులో ఆయిల్ హీట్ అయినాక ఈ ఆలుని అయితే వేసి ఇంకా ఏమీ వేయలేను అనమాట. డైరెక్ట్గా ఇలా ఆలు కొంచెం నూనెలో వేయించినాక కొంచెం పసుపునైతే వేసేసి చిన్న మంట మీదే చేస్తున్నాను అనమాట. పెద్దగా మంట పెట్టామనుకోండి మాడిపోతుంది అనమాట, అంత టేస్ట్ ఉండదు. ఈ స్టీల్ దాన్ని తీసుకున్నాను కానండి, ఇది ఎందుకో ఏమో సరిగ్గా కొంచెం టైంకి అయ్యే టైంలోనే మాడిపోతుంది అనమాట. గిన్నె కొంచెం హెవీగా పెట్టేసామనుకోండి గిన్నె అయితే మాడిపోయి మన చేతికి రాకుండా అయిపోతుంది అనమాట. సో మొత్తానికైతే చిన్న మంట మీద పెట్టే చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ టైం వేస్ట్ అయినా కానీ తర్వాత మళ్ళీ దీన్ని వాష్ చేసేటప్పుడు నా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో మొత్తానికైతే ఇలా జాగ్రత్తగా చిన్న మంట మీదే చేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారాన్ని అయితే కూడా వేసేస్తాను అనమాట. దీంట్లో కొంచెం చికెన్ మసాలాను కూడా వేసుకున్నాను అనమాట. మొత్తానికైతే ఇవన్నీ వేసి అయితే ఇంకా చిన్న మంట మీద పెట్టే చేయాలని చెప్పాను కదండి. ఇలా కొంచెం నా దగ్గర ఉన్న చికెన్ మసాలాను అయితే వేసి ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ ఆలు ఫ్రైని అయితే కొంచెం చికెన్ మసాలా అనేది వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చెప్పాను కదా గిన్నె మాడిపోకుండా ముందు కాన్సన్ట్రేషన్ అయితే ఎక్కువ మటుకు గిన్నె. ఫైనల్గా అయితే మన ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా మీది నుంచి అయితే ఇప్పుడు ఇంకా కొత్తిమీరని వేసేసుకున్నాం అనుకోండి, మన ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎంతమంది పిల్లలకు, మీ పిల్లలకు కూడా ఇలా ఆలు ఫ్రై అంటే ఇష్టం ఒక కామెంట్ అయితే చేయండి. మా పిల్లలకైతే ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట, ఇష్టంగా తింటారు. ఇక ఇష్టంగా తింటున్నారని ప్రతిరోజు అయితే పెట్టకూడదండి, అంత హెల్త్. ఇంకా ఫైనల్గా అయితే లంచ్ బాక్స్లోకి అయితే ఈ కర్రీని అయితే ప్యాక్ చేసేయాలన్నమాట. సో ఆలు ఫ్రై అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా సింపుల్గా స్వీట్గా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇంకా చెప్పాను కదా మైసూర్ బోండా అని, ఇంకా దానికోసం అయితే ఇక్కడైతే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే వేసేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే హీట్ అయ్యే లోపు అయితే ఇంకా చట్నీ అవన్నీ ప్రిపరేషన్ అయితే చేసేసాను. ఆయిల్ అయితే హీట్ అయిందనమాట. ఒక చిన్నది వేసి అయితే చూస్తున్నాను అనమాట, ఆయిల్ హీట్ అయిందా లేదా అని. ఇంకా నేనైతే ఇక్కడ బోండాలు అనేది చిన్న చిన్నగా వేస్తున్నాను అనమాట. ఇంకా పెద్దగా వేసి నూనె అంతా వేస్ట్ చేయడం ఎందుకు అని నాకైతే ఆ ఫీలింగ్ అనమాట. ఇంకా చిన్నగా ఇలా ఉన్నాయనుకో పిల్లలు కూడా చాలా ఇష్టంగా మంచి టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. నాకైతే తెలిసిన మట్టుకైతే అలా అనుకుంటాను. ఇంకా మన షాప్లో లాగా పెద్ద పెద్ద సైజులో చేసి లోపల పిండి ఉడికి ఉడకనట్టు ఉంటే అంత టేస్ట్గా ఉండదు, అంత మంచిగా అనిపించదు అనమాట. సో ఇలా చిట్టి చిట్టి బోండాల్లాగా అయితే చేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా అన్నీ ఒక వాయి అయితే వేసాను అనమాట. ఇంకా ఈలోగా వచ్చి నా కొడుకు అయితే అయ్యిందా అయ్యిందా అని అంటున్నాడు అనమాట. అవుతుంది అవుతుందని నేను అంటున్నాను, అయ్యిందా అయ్యిందని వాడు అంటున్నాడు అనమాట.
ఇంకా మా వారు అంటున్నారు ఎంతసేపు అంటే, మీరు రండి, మీరు వచ్చి చేస్తే తెలుస్తుంది మీకు అని నేను చెప్తున్నాను అనమాట. ఈజీయే మాట్లాడడం, చేసడమే కష్టం అనమాట. సో ఇలా అయితే తడిపి పెట్టేసుకున్నాను అనమాట. రాత్రి నానపెట్టాను. పెరుగు, మైదాపిండి, కొంచెం సాల్ట్, తినే సోడా, అలాగే వాము వేసి అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా అది ఎలా నానబెట్టాను అనేది అయితే రాత్రి చూపించలేకపోయాను అనమాట. సో ఇలా అయితే నానబెట్టేసి రాత్రి అంతా నానబెట్టి మార్నింగ్ అయితే ఇక వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కిందకైతే బోండాలు, అదే మన మైసూర్ బోండాలు అనేది అయితే చేస్తున్నాను. నాకు కూడా చిన్నప్పుడైతే ఎక్కువ ఏదైనా టిఫిన్ తింటావు బయట వెళ్ళినప్పుడు అని మా ఇంట్లో వాళ్ళు అడిగితే మాత్రం నేను మైసూర్ బోండా తింటా అని చెప్పేదాన్ని అనమాట. సో ఇప్పుడు మా కొడుకు కూడా మైసూర్ బోండా అంటున్నాడు అనమాట. సో వాడికి ఆల్రెడీ అన్ని టిఫిన్స్ ఇష్టం అండి, ఇది అది అని ఏం లేదు, అన్నీ మంచిగా తింటాడనమాట. ఫైనల్గా అయితే ఒక వాయి అయితే అయ్యిందనమాట. ఇంకా దీన్ని అయితే టిష్యూ పేపర్లోకి అయితే తీసుకుంటున్నాను. నూనె అబ్జర్వ్ చేస్తుంది కదా, ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ అయితే వేసేసి మా పాపని ఇవ్వమని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా తను తెచ్చిస్తుంది. ఈలోగా నూనె అంతా పీల్చుకుంటుంది అనేది ఇలా పంపుతున్నాను అనమాట. ఇంకా మా ఆయన ఏమన్నారంటే, ఇంత చిన్న కడాయి పెట్టి ఇట్లా చేయడం కంటే పెద్ద కడాయి పెట్టి ఫాస్ట్గా అయిపోతుంది కదా, అలా చేయొచ్చు కదా అంటే మీకేం చెప్తారు కానీ నూనె వేస్ట్ అయిపోతుందని నేను ఇంకా అయితే ఇప్పుడు ఫస్ట్ వాయి అయితే వేసి మా బాబుకి అయితే ఇస్తున్నాను అనమాట. అయ్యాయండి, మంచిగా నూనె అయితే పీల్చుకోలేదు, మంచిగా వచ్చాయి అనమాట. ఇలా అయితే చేసి ఇంకా కౌంట్ చేసుకుంటారనమాట మా పిల్లలు, నీకెన్ని ఇచ్చింది మమ్మీ, నాకెన్ని ఇచ్చింది అనేది అయితే ఒక ఇలా కౌంట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో నేనైతే ఇప్పుడు మా బాబుకి అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పెద్దవైతే నాలుగు తింటారు కదా, ఈ చిన్నయే కాబట్టి అని అయితే వీడికైతే చట్నీ చేసి ఇంకా చట్నీ వేసి ఇంకా బోండాలు అయితే వేసి ఇచ్చాను. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కిందకైతే మైసూర్ బజ్జీ మన ఇంట్లో. ఇంకా నెక్స్ట్ వాయి అయితే ఇంకా మా పాపకు చెప్పాను అనమాట, తమ్ముడికైతే ఇచ్చేసి వాడు మెల్లగా తింటాడు, ఈలోగా మీరైతే ఫాస్ట్గానే తినేస్తారు కాబట్టి ఫస్ట్ వాడికి ఇచ్చిన తర్వాత మీరు తినండి అని అయితే చెప్పాను. ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మాయికి వేసిస్తున్నాను అనమాట. ఇంకా మమ్మీ పెద్ద వంట వెయ్యకు అనేమో మా పాప అంటుంది, మా వారేమో పెద్దగానే వెయ్యి మంచిగా ఉంటుందిరా, రెండు తిన్నా సరిపోతుందని వాళ్ళ డాడీ చెప్తున్నారు. వద్దు మమ్మీ నాకైతే చిన్నగానే కావాలి, తమ్ముడికి ఎట్లా వేసావో అలానే వెయ్యి అన్నదనమాట. సో అమ్మాయి కూడా అలానే వేసి ఇంకా వాళ్ళకైతే జడలు వేస్తున్నాను. ఇక్కడ ఈరోజు అయితే మా వారు వచ్చి హెల్ప్ చేశారనమాట. ఇంకా అవి మాడిపోతాయి కదా, వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది కదా, కొంచెం నువ్వు తీసేయంటే ఇంకా ఆయన అయితే వేగినవి అయితే తీసేస్తున్నాడు అనమాట. నేను అంటున్నాను చూసారా ఎంత కష్టమో పొయ్యి కాడ చేయడము అని చెప్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ వేసాను అనమాట. నెక్స్ట్ ట్రిప్ కూడా మా వారే తీసి ఇచ్చారనమాట. ఇంకో అమ్మాయికి జడలు అయితే వేశాను. సో మొత్తానికైతే ఈరోజైతే మా వారైతే ఇలా హెల్ప్ అయితే చేశారండి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు, పర్లేదు అనిపిస్తుంది అనమాట. ఇక చేస్తున్నారు కదా అని ప్రతి పనిలోనూ చేయమని అయితే చెప్పడం కూడా మంచిది కాదనిపిస్తుంది నాకు.
సో మొత్తానికైతే ఇలా చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తుంటారనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా నెక్స్ట్ మా చిన్న పాపకు కూడా వేసి ఇచ్చాను. ఇంకా లాస్ట్ మా పాపకైతే ఇంకో పాపకైతే వేసాను అనమాట. ఇక మొత్తానికైతే మా వారు ఏం చెప్పారంటే మొత్తం కంప్లీట్ చేసే ఇక నీ వంతు కూడా ఉంటుంది కదా, నువ్వు కూడా చేసుకొని తిను, వాళ్ళు వెళ్ళిపోయినాక చేసి అయితే పెట్టేసుకో అని అన్నారనమాట. ఇక ఇక్కడైతే మా వారి కోసం అయితే కొత్తిమీర నీళ్ళు అయితే పెట్టానమాట. ఇంకా మా వారు ఇలా నీళ్ళు అయితే తాగు వాటర్ తాగిన తర్వాత మళ్ళీ వన్ అవర్కి ఇలా కొత్తిమీర నీళ్ళు తాగుతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక అంట్లన్నీ తోమేశాను అనమాట. ఇలా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బియ్యం కడిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ మా కోసం అయితే ఈరోజు లంచ్లోకి మధ్యాహ్నం అయితే బీనీస్, మెంతం, ఆలు అయితే వేసి వండేసాను అనమాట. ఒక సైడ్ అయితే అన్నం పెట్టాను, ఇంకో సైడ్ అయితే కుక్కర్లో అయితే కర్రీ కోసం అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా నేనైతే ఎవ్రీ టైము మార్నింగ్ మా పిల్లలకు అలాగ వండుతాను, మధ్యాహ్నం మేము వే వండుకుంటాం అనమాట. ఇంకా పప్పు, పప్పుచారు అలాంటివి అయితే పిల్లలకు పెట్టినప్పుడు మాకు కూడా ఉంచుకుంటాం అనమాట. సో మొత్తానికైతే ఈరోజు మన ఇంట్లో బీనీస్ కర్రీ అనమాట. ఈరోజైతే ఇదే వీడియో అండి. నెక్స్ట్ ఇంకా కూరగాయలకు వెళ్ళాలి. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ టైం అయిందని అయితే మా వారైతే ఈరోజు చికెన్ దీన్ని అయితే ఆర్డర్ చేశారండి. జాయింట్ చికెన్ అంటండి. ఒక్క పీస్ వచ్చేసి మనకు వన్ థర్టీ రూపీస్ అనమాట. సో టూ పీసెస్ కింద అయితే టూ సిక్స్టీ రూపీస్ తెచ్చారు. వన్ పీస్ ఇచ్చి అలాగే ఒక రైస్ కూడా ఇస్తారంటండి. దానికి వచ్చేసి టూ థర్టీ రూపీస్ అని చెప్పారు. ఇంకా రైస్ ఎందుకులే, మన ఇంట్లోనే ఉంది కదా, ఓన్లీ పీస్లే తీసుకో అని చెప్పాను అనమాట. సో మొత్తానికైతే ఇలా ఇది లేపుతుంటే మాత్రం చాలా వెయిట్గా ఉందండి. ఒక్క పర్సన్కి అయితే రైసు ఇది తీసుకున్నారనుకోండి బిర్యానీ తిన్నంత ఫీలింగ్ అయితే వస్తుందండి. నాకైతే అలా అనిపించింది అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టైం మన ఛానల్లో దీన్ని ట్రై చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. Thank you, bye bye.